President of the Republic of India, Dr. Rajendra Prasad arrived.
జనవరి 26నే గణతంత్ర దినోత్సవంగా ఎందుకు జరుపుకుంటారు? విన్యాసాలు, అవార్డులు, పరేడ్ లాంటివి గణతంత్ర దినోత్సవం రోజే ఎందుకు నిర్వహిస్తారు? అసలు గణతంత్రం అంటే ఏమిటి? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం చరిత్రలో వెతుకుదాం. ముందుగా గణతంత్రం అంటే ప్రజలు తమను తాముగా పరిపాలించుకోవడం. ఇక్కడ వారసత్వ రాజకీయాలకు తావుండదు. 1950 జనవరి 26న మన దేశంలో గణతంత్ర దినోత్సవం జరుపుకోవడం మన అందరికీ తెలిసిందే. అయితే మన దేశానికి స్వతంత్రం 1947 ఆగస్టు 15న వచ్చినప్పటికీ 1950 జనవరి 26 వరకు బ్రిటిష్ పాలనలో తయారైన భారత ప్రభుత్వ చట్టం 1935 అమలులో ఉన్నది. 1947లో స్వతంత్రం వచ్చిన తర్వాత మనకంటూ ఒక చట్టం, శాసనాలు అంటూ ఏవీ లేవు. అందువల్ల 1947 ఆగస్టు 29న రాజ్యాంగ సభ ఒక డ్రాఫ్టింగ్ కమిటీని ఏర్పాటు చేసింది. ఈ కమిటీకి అధ్యక్షులుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను ఎన్నుకున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు కష్టపడి రాజ్యాంగ రచనను పూర్తి చేయడం జరిగింది. భారత ప్రజల అపార త్యాగాల ఫలితంగా దేశానికి రాజకీయ స్వతంత్రం సిద్ధించింది. భారతదేశం సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగంగా అవతరించింది. 1949 నవంబర్ 26న రాజ్యాంగ నిర్మాణ సభ రాజ్యాంగాన్ని ఆమోదించింది. 1950 జనవరి 24న ఈ ప్రతిపై మొత్తం 284 మంది సభ్యులు సంతకాలు చేశారు. ఈ రాజ్యాంగాన్ని 395 అధికరణాలు, 22 భాగాలు, 9 షెడ్యూళ్లతో రూపొందించారు. మన రాజ్యాంగం జనవరి 26 ఉదయం 10:18 అమల్లోకి వచ్చింది. అప్పటి నుండి ప్రపంచానికి భారతదేశం నూతన గణతంత్ర రాజ్యాంగం ప్రకటించబడింది. అప్పటి వరకు అనగా 1950 జనవరి 26 వరకు కొనసాగిన బ్రిటిష్ రాజ్యంలోని భారత జనరల్ స్థానంలో రాష్ట్రపతి పదవి అమల్లోకి వచ్చింది. ఇదే రోజు 1950 జనవరి 26న భారతదేశ మొట్టమొదటి రాష్ట్రపతిగా బాబు రాజేంద్ర ప్రసాద్ను ఎన్నుకున్నారు. భారతదేశం సంపూర్ణంగా గణతంత్ర రాజ్యాంగ భారత పాలనలోకి, భారత చట్టాలలోకి అడుగుపెట్టింది. అయితే ఇక్కడ విశేషం ఏమిటంటే జనవరి 26ను ఎందుకు ఎంచుకున్నారు? రాజ్యాంగం 1949 నవంబర్ 26న పూర్తయినప్పటికీ 1950 జనవరి 26న ఎందుకు అమలు చేశారు? ఎందుకంటే జనవరి 26వ తేదీన ఆనాటి కాంగ్రెస్ పార్టీ సంపూర్ణ స్వరాజ్యం అనే పిలుపును ఇచ్చిన రోజు కావడం.
ఆనాడు బ్రిటిష్ పాలకులు సమాలోచనలు జరుపుతున్న సందర్భంలో సంపూర్ణ అధికారాలు భారతదేశానికే ఇవ్వాలా లేదా కొన్ని అధికారాలు బ్రిటిష్ అధికారులకు ఇవ్వాలా అనే చర్చలు జరుగుతున్న సందర్భంలో కాంగ్రెస్ పార్టీ సంపూర్ణ స్వరాజ్యం అనే పిలుపుని తీసుకొని పనిచేసింది. తదనంతర కాలంలో సంపూర్ణ స్వరాజ్యం సాధించడం అనే కల సాకారం అవ్వడంతో ఆ పిలుపునిచ్చిన తేదీ జనవరి 26న గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతూ వస్తుంది. స్వతంత్ర దినోత్సవాన్ని ప్రకటించిన సందర్భంలో దేశంలో అప్పటికే వివిధ మత కలహాలు, ప్రధానంగా వలసలు వెళ్ళడం, వివిధ రాజ్యాలుగా ఉండడం లాంటి అనేక సమస్యలతో దేశం ఉండడం వలన స్వతంత్ర వేడుకలు సంఘటితంగా నిర్వహించలేకపోవడం జరిగింది. కనుక మన రాజ్యాంగం అమలులోకి వచ్చిన దినాన్ని మనమే నిర్ణయించుకున్న తేదీకి ఆవిష్కరించుకోవడం జరిగింది. కనుక ఆ రోజు వివిధ కార్యక్రమాలు, పరేడ్ లాంటి గౌరవ వందనాలు, వివిధ దేశాల అధినేతలకు ఆహ్వానించడం లాంటి కార్యక్రమాలు ఆనవాయితీగా వస్తున్నాయి.